సల్లోనిపల్లి గ్రామంలో భక్త పరవశం, ప్రతి ఇంటిలో పండగ వాతావరణం. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండల పరిధిలోని సల్లోనిపల్లి గ్రామంలో పండగ వాతావరణం నెలకొంది. సోమవారం సల్లోనిపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో ధ్వజస్తంభం ప్రతిష్టాపన, అదేవిధంగా గ్రామంలోని అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమం ఉండడంతో గ్రామమంతా పండగ వాతావరణం నెలకొంది. ప్రతి ఇంటిలో పండగ వాతావరణం నెలకొనడంతో పాటు గ్రామానికి సంబంధించిన ఇంటి ఆడపడుచులు ఈ సందర్భంగా పుట్టింటికి తమ పిల్ల పాపలతో రావడంతో గ్రామమంతా ఆడపడుచులతో కోలాహలం నెలకొంది. గ్రామంలో ఎటు చూసినా సంస్కృతి సాంప్రదాయబద్ధమైనటువంటి పండుగ వాతావరణం నెలకొంది. ఇంటి ఆడపడుచులు రాగి బిందెలు, రాగి చెంబులతో మంచినీటిని తీసుకెళ్లి బొడ్రాయి, ధ్వజస్తంభం, అమ్మవారి విగ్రహంపై అభిషేకం చేస్తూ తమ భక్తిని చాటుకున్నారు. ప్రముఖ వేద పండితుడు జోషి సుధీర్ శర్మ ప్రత్యేకంగా గత 3 రోజుల నుండి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేస్తున్నారు. గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు, యువత ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్లతో పాటు మాజీ వార్డు మెంబర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు సైతం రాజకీయాలకు అతీతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గ్రామస్తులు మొత్తం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. గ్రామంలో తామంతా ఒకటే అంటూ ఈ పండుగను ఎంతో విజయవంతంగా కొనసాగిస్తున్నారు.
స్వాహా. ఓం
సల్లోనిపల్లి గ్రామంలో భక్త పరవశం, ప్రతి ఇంటిలో పండగ వాతావరణం. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండల పరిధిలోని సల్లోనిపల్లి గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. సోమవారం సల్లోనిపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం ప్రాంగణంలో ధ్వజస్తంభం ప్రతిష్టాపన, అదేవిధంగా గ్రామంలోని అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన, బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమం ఉండడంతో గ్రామమంతా పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి ఇంటిలో పండుగ వాతావరణం నెలకొనడంతో పాటు గ్రామానికి సంబంధించిన ఇంటి ఆడపడుచులు ఈ సందర్భంగా పుట్టింటికి తమ పిల్ల పాపలతో రావడంతో గ్రామమంతా ఆడపడుచులతో కోలాహలం నెలకొంది. గ్రామంలో ఎటు చూసినా సంస్కృతి సాంప్రదాయబద్ధమైనటువంటి పండుగ వాతావరణం నెలకొంది. ఇంటి ఆడపడుచులు రాగి బిందెలు, రాగి చెంబులతో మంచినీటిని తీసుకెళ్లి బొడ్రాయి, ధ్వజస్తంభం, అమ్మవారి విగ్రహంపై అభిషేకం చేస్తూ తమ భక్తిని చాటుకున్నారు. ప్రముఖ వేద పండితుడు జోషి సుధీర్ శర్మ ప్రత్యేకంగా గత 3 రోజుల నుండి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేస్తున్నారు. గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు, యువత ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్లతో పాటు మాజీ వార్డు మెంబర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు సైతం రాజకీయాలకు అతీతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గ్రామస్తులు మొత్తం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. గ్రామంలో తామంతా ఒకటే అంటూ ఈ పండుగను ఎంతో విజయవంతంగా కొనసాగిస్తున్నారు.
స్వాహా.
దాతారమస్య సవతాయ హస్తాయ ప్రస్వాయ యజ్ఞ స్వాహా. ఓం త్వష్టాక్షామభ్యోపయుక్తాం సమకక్ష స్వాహా.
ఎన్ని వాసినామా?
మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండల సమీపంలోని సల్లోనిపల్లి గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి ధ్వజస్తంభం ప్రతిష్టాపన, అదేవిధంగా గ్రామంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనతో పాటు బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో గ్రామస్తులు జరుపుకుంటున్నారు. అయితే ఈ ప్రతిష్టాపనకు ప్రధానంగా ఇక్కడ విచ్చేసినటువంటి వేద పండితుడు జోషి సుధీర్ శర్మ గారు విచ్చేశారు. అయితే ఈ విశిష్టత ఏమిటనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. స్వామి గారు నమస్కారం.
శుభం భూయాత్.
ఈ విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభం ప్రతిష్టాపన విశిష్టత, అసలు ఈ సల్లోనిపల్లి గ్రామంలో ఈ పండుగ వాతావరణానికి మూలమేమిటి?
జై శ్రీమాత్రే నమః.
గట్టిగా చెప్పండి.
ఈ ప్రతి దేవాలయానికి కూడా ఆగమశాస్త్ర ప్రకారంగా ధ్వజస్తంభం అనేటటువంటిది భగవంతుని యొక్క శక్తిని మనకు రక్షణ కొరకై గ్రామం మొత్తము కూడా విస్తరించి ఉండేటటువంటి యొక్క శక్తి గ్రామానికి రావడం అనేటటువంటి దాని కొరకై ప్రతిష్టాపన అనేటటువంటి దానిని నిర్వహిస్తూ ఉంటారు. అలా ఈ గ్రామంలో ఎన్నో పూర్వము సంవత్సరాల తరపు నుండి గ్రామ ఆంజనేయ స్వామి ప్రతిష్ట అనేటటువంటిది పూర్వ ముత్తాతల వరకు జరిపి ఉన్నారు. కానీ ధ్వజం అనేటటువంటిది లేకుండా గ్రామానికి సంబంధించినటువంటి వ్యవస్థ నడుస్తూ ఉన్నది. కాబట్టి ఆ దానిని చూసేసి శక్తివంతమైనటువంటి యొక్క గ్రామంగా మార్చాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ ధ్వజాన్ని ప్రతిష్టాపన చేయాలి అని చెప్పి గ్రామ పెద్దలకు చెప్పడం జరిగింది. ఆ దాని ప్రకారంగా పెద్దలందరూ కూడా ముందుకు వచ్చేసి గ్రామ యువకులు కానీ, ఇక్కడ ఉండేటటువంటి కుటుంబ సభ్యులే కానీ, అనేకమైనటువంటి యొక్క వ్యాపారస్తులే కానీ వచ్చేసి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా అని చెప్పి ప్రార్థించడం, ఆ దాని కార్యక్రమంగా ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని అనేటటువంటిది నిర్వహించడం అనేటటువంటిది జరుగుతోంది. గత 3 రోజుల నుండి ఇక్కడ సర్వతోభద్ర మండలి, నవగ్రహ, అలాగే యోగిని మండపము, అలాగే వాస్తుపురుష అనేటటువంటి దానితో రుద్ర హవనాలతో ఈ దేవతా ప్రతిష్టాపన గ్రామ దేవతలు అంటే గ్రామ పరిరక్షణ దేవతలైనటువంటి ఎల్లమ్మ, పోచమ్మ, మల్లమ్మ అనేటటువంటి యొక్క గ్రామ దేవతల ప్రతిష్టాపనను కూడా ఇదే సమయంలో సందర్భంలో ఏర్పాటు చేసుకోవడం, దాని వలన ఈ గ్రామానికి భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని అనేటటువంటి యొక్క గ్రహాల నుండి రక్షించడం కొరకని గ్రామదేవతను ప్రతిష్టాపన చేయడం అనేటటువంటి జరిగి రక్షణను కోరుకోవడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట.
ఇప్పుడు ప్రధానంగా ఒకే రోజు అంటే ఈ ధ్వజస్తంభం మరియు బొడ్రాయి ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపనలకు ఈ మూడు కార్యక్రమాలు ఒకే పారి నిర్వహించడంలో ఈ గ్రామానికి ఎలాంటి శుభ పరిణామం ఏర్పడుతుంది?
దీని ద్వారా ప్రతి మనిషి కూడా వంశాభివృద్ధి అవ్వడం కొరకని చెప్పి తాను శక్తివంతుడిగా ఉండాలి. ఆ శక్తి అనేటటువంటిది ప్రధానమైనటువంటి నాభిలో ఉంటుంది. ఆ నాభి అనేటటువంటి శక్తి ఎన్నో కాలాల నుండి ఈ ఊరికి భూమిలో పడుకొని ఉండిపోవడం వలన ఇలా అయితేనంటే వృద్ధి అనేటటువంటిది తగ్గిపోతుంది. కాబట్టి నాభి ప్రతిష్టాపన జరగడం వలన గ్రామం అనేటటువంటిది శక్తియుక్తంగా మారి ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సభ్యుల వలె అనేకమైనటువంటి కుటుంబాలు ఒకే కుటుంబంగా జీవించడానికి నాభి ప్రతిష్టాపన, ఈ నాభిశిలా ప్రతిష్టాపన చాలా ఉపయోగపడుతుంది.
ఇది సల్లోన్పల్లి గ్రామంలోన ఈ విగ్రహ ప్రతిష్టాపనతో పాటు బొడ్రాయి ప్రతిష్టాపన, ధ్వజస్తంభన ప్రతిష్టాపన విశిష్టత గురించి సుధీర్ శర్మ వేద పండితుడు మనకు వెల్లడించారు. munducoopu సల్లోన్పల్లి తిరుపతయ్య.